Hello everyone, ఈరోజు fourteenth September two thousand twenty five. నేను మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కొద్దిగా జర్నీలో ఉండి నేను పాప విషయంలో మీకు తెలియచేయలేదు. అయితే మనకి మార్నింగ్ లెవెన్ థర్టీ ఎయిట్కి పాపప్ రావడం జరిగింది. మరి పాపప్లో సిఇఓ సారు మరి మనము పంపించిన అప్లికేషన్ తాలూకా ఆ రెస్పాన్స్ లేదంటే ఆ extraordinary and amazing true number of candidates ఆ సంఖ్యను చూసి అందరూ కూడా అంత చక్కగా ఆన్సర్ ఇచ్చిన దాన్ని బట్టి వాళ్ళు ఎంతో హ్యాపీగా, ఎంతో సంతోషంగా, చాలా ఎక్సైట్మెంట్ సిఇఓ మరి హార్ట్ఫుల్ thanks చెప్తూ పాపప్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే as soon as as soon as possible మనకి ఇవి ఈ finalize candidates finalized and priority placement అన్నది ఫైనలైజ్ అవుతూ ఉంది. అవి అవగానే మరి మనకి ఈ జీమెయిల్స్ ద్వారా మనకి అవి ఫర్దర్ స్టెప్స్లోనికి ఇవ్వడం, ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది అన్నది అక్కడ మెసేజ్ మనకి పాపప్లో వచ్చింది. సో ప్రతి ఒక్క ఫౌండర్ కూడా మరి గమనించండి, గెట్ రెడీగా ఉండండి, బీ పాజిటివ్గా ఉండండి, ఎవరు ఏ విషయంలోనూ కూడా ప్యానిక్ కావద్దు. సో ప్రయారిటీ ప్లేస్మెంట్ పొందుకున్న, క్వాలిఫై అయిన వారు, క్వాలిఫై కాలేకపోయినా మనము అందులోనికి మనము వెళ్తాము, వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు మెయిల్స్ వచ్చిన తర్వాత అంటిల్ మళ్ళీ మనకి I think నాకు తెలిసి మళ్ళా పాపప్లో కూడా ఇలా పంపించామన్న ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. ఎందుకంటే ఏది ఫేకో ఏది కాదో కూడా మనకి ఈ రోజుల్లో మనకి తెలియదు. కాబట్టి అంటిల్ కొద్దిగా వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత మనకి ఎల్సీ మెంబర్స్ ద్వారా లేదంటే అటువంటి మనకి బ్యాక్ ఆఫీస్లో కానీ ఇన్ఫర్మేషన్స్ వస్తే వచ్చిన తర్వాత అప్పుడు మనము దానికోసం మనం ఎట్లా వెళ్ళాలి ఏంటి అన్నది క్షుణ్ణంగా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో అప్పుడు మనం ఫర్దర్ స్టెప్స్లోనికి మనం ముందుకు మూవ్ ఫార్వర్డ్ కాగలుగుతాం. ఇది కంప్లీట్గా ఇది నేను చేయగలనా నేను చేయలేనా అంటే మనలందరినీ కూడా సక్సెస్ఫుల్ చేయటానికి, విజయాన్ని మనకి ఇవ్వటానికి మనకి ఆ టెక్నాలజీ, ఆ టెక్నికల్ ఓకే ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అక్కడ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ద్వారా క్రియేట్ చేయబడి మనకు మన లైఫ్ గ్రోత్ బాగుండడానికి సపోర్ట్గా మనకి అవన్నీ డిజైన్ చేయబడ్డాయి. కాబట్టి ఎవరు కూడా నేను చేయగలనా లేదా అన్నది మనము వర్రీ పడాల్సిన పని లేదు. అందరూ కూడా బీ పాజిటివ్గా ఉండండి, బీ కూల్గా ఉండండి. కొంత ఎఫర్ట్ మనము ఎందుకంటే టెక్నాలజీకి మనం అప్డేట్ అవ్వాలి, అప్డేటు అవ్వాలి. కొద్దిగా మనము అవ్వగలిగితే మనం అద్భుతాలు మనకి చేయటానికి సీఈఓ దగ్గర నుండి టెక్నికల్ టీం ద్వారా మనకు అనేక విషయాలు మనకి దాని ద్వారా మనం విజయాన్ని అందుకోగలుగుతాం. సో అందరూ కూడా be ready, get ready, be be positive. Okay, thank you. మరి ఫర్దర్ మరి ఒక మంచి సమయము, సందర్భము, మంచి ప్రోగ్రెస్ మనకి కంపెనీ నుండి వచ్చిన తర్వాత నేను మరలా, ఎందుకంటే మనకి గతంలో మనం ప్యాకేజీలు కట్టే అంతవరకు కూడా మేము యూట్యూబ్ అన్నది కంటిన్యూ చేసాం. రెండు వేల ఇరవై నుంచి టూ థౌజండ్ ట్వంటీ నుంచి కంటిన్యూగా యూట్యూబ్ are Zoom మీటింగ్లు కంటిన్యూగా కండక్ట్ చేసాం. అయితే మరలా ఇప్పుడు విక్టరీ విత్ యాష్ ద్వారా మనము మరి విజయ తీరాలకి వెళ్ళడానికి మరి ప్రిపరేషన్గా మరలా యూట్యూబ్ ద్వారా మరలా మరి ప్రతి, ఎందుకంటే దానికి మళ్ళీ స్టార్ట్ చేయడానికి ఒక సమయం, సందర్భం, సిచ్యువేషన్ అన్నీ కూడా మనకి అనుకూలపడితే దాని ద్వారా ఈ ఆడియోస్ ద్వారా కాకుండా డైరెక్ట్గా యూట్యూబ్లోనే ఆరు వాటెవర్ ఆడియో అయినా ఏదైనా దాంట్లో పెట్టి మీకు మళ్ళా యూట్యూబ్లో నుండి లైవ్లో రావడానికి ట్రై చేద్దాం, లైవ్లో మళ్ళీ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. Thank you. అందరూ కూడా పాజిటివ్గా ఉన్నాడు, ఎవరు ప్యానిక్ కావాల్సిన పని లేదు. ఓకే, ఎడ్యుకేటెడా అన్ఎడ్యుకేటెడా, తెలుసా తెలీదా, ఇంగ్లీష్ వచ్చా లేదా, ఏం లేదు. ఓకే, ఆండ్రాయిడ్ మొబైల్స్ మనం వాడగలిగి దాంట్లో కొన్ని కొన్ని యాప్స్ అవన్నీ కూడా డెవలప్మెంటింగ్ ప్రోగ్రాంలో మనం యూజ్ చేసుకోగలిగి, ఒకవేళ అవన్నీ లేకపోయినా మన దగ్గర ఉన్న టెక్నికల్ టూల్స్ అన్నీ కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్ అంతా కూడా అందరికీ సులభంగా అర్థమయ్యే రీతిలో ఉండబోతుంది. కాబట్టి ఎవ్వరూ ప్యానిక్ కావాల్సిన పని లేదు. అది ఎలా ఉండబోతుంది అన్నది అసలు అది ఎలా ఉండబోతుందో మనకు తెలియనప్పుడు మనకెందుకు ఆందోళన, మనకెందుకు వర్రీ, మనం ఎందుకు దాన్ని అటి నిర్లక్ష్యంగా ఉండడం. Let's see, let's wait and see మన ముందు సీఈఓ సార్ ఏం చేయబోతున్నారు. సో ఇప్పుడు ప్రయారిటీ ప్లేస్మెంట్ వచ్చిన వాళ్ళకైనా మేము కాదా అని ఒక గందరగోళం ఉండేది. ఇప్పుడైతే ప్రయారిటీ ప్లేస్మెంట్ వచ్చిన వాళ్ళకి, ఒకవేళ ఇందులో క్వాలిఫై అవని వాళ్ళకి కూడా ఇందులో ప్లేస్మెంట్ ఉంటుంది. ఓకే, కాబట్టి సీఈఓ అంత ఈజీగా మనల్ని వదలరు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు ప్రయాసపడ్డాము, ఎంతో ఇది జరిగింది. సో మనందరి డెడికేషను ఇవంతా కూడా సీఈఓ సార్కి తెలుసు. కాబట్టి ఏదో ఒక ఏదో ఒక కార్యము, ఏదో ఒక ఇదైతే మనందరి కోసం ఆయన ఆలోచిస్తాడు. ఆలోచించే మరి ఆ స్టెప్స్ అన్నీ ముందుకు వెళ్తాయని నేను అనుకుంటున్నాను. సో అందరూ కూడా అందరం కలిసి మనము ఒక స్టెప్ వేసి విజయాన్ని అందుకుందాం. అంటే మనము ఒక విషయంలో మనము సక్సెస్ తీరాలకు వచ్చే ముందు మనకు ఒక బ్రేక్ వచ్చింది, ఒక ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లం దగ్గర అనేక మంది ఆ ప్రాబ్లం ఉన్నదాన్ని క్లియర్ కట్గా మనకి ఫోకస్ చేయలేదు. ఆ ప్రాబ్లం ఉన్నది ఆ ఉన్నట్టుగా మనకి చెప్పకపోవడం మూలంగా జెన్యున్గా ఉన్న లీడర్లు చాలామంది కొద్దిగా సైలెంట్ అవ్వాల్సి వచ్చింది. సో అవన్నీ కూడా ప్రాపర్ వేలో మనము చేసుకోగలిగి ఉంటే సో మనము ఇంత నష్టం మనం చూసుకొని ఉండేవాళ్ళం కాదు. ఎనీహౌ ఎప్పుడైనా పర్వాలేదు, మనందరి కోసం మళ్ళీ ఆయన ఆలోచించి మనకి ఒక ఆప్షన్ అంటూ ఇస్తున్నాడు. దీంట్లో ఈ లీగల్గాను ఏ విధంగానూ ఎవరు ప్రాబ్లం రాకూడని విధంగా ఒకవేళ ఆయన అన్ని విధాలు కూడా ఆలోచించి మొత్తం అంతా చేస్తున్నాడని నేను అనుకుంటున్నాను. సో అందరూ కూడా బీ పాజిటివ్గా ఉండండి, బీ కూల్, బీ పేషెన్స్. ఇంతకాలం మీరు పేషెన్సీగా ఉండి మీరు జర్నీ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్. ఓకే, మరి కొద్దిగా మనకి ఇవన్నీ కూడా అక్టోబర్లోనే లాంచ్ అన్నది ఆయన చెప్పాడు కాబట్టి దానికి తగ్గానే అన్ని స్టెప్స్ కూడా ఫాస్ట్గా మూమెంట్స్ అవుతూ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా be patience, be cool, be positive. Thank you.